అందరికీ నా నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మనం వచ్చేసి మసాలా బండి దగ్గరకు వచ్చేసామండి. గుంటూరు అనమాట, అరండల్పేట పది బై మూడు అనమాట అండి.
టమాటా
ఈవినింగ్ అనమాట, స్నాక్ అనమాట అండి. అసలు ఫుల్ క్రౌడ్ అనమాట అండి. జనం దుమ్ము దుమ్ముగా వచ్చేసారు.
రెండు వేయన్నానా?
ఈ ఏరియా మొత్తం కూడా ఫిదానేనమాట. ఈ ఈ యొక్క స్నాక్స్ కి మసాలా బండి చాలా రకాలుగా మసాలా తయారు చేస్తున్నారు. అరుణ్ టేస్టీ మసాలా బండి అటండి. అరుణ్ టేస్టీ మసాలా సెంటర్ అనమాట. అరండల్పేట మూడు బై పది బై మూడు, ఓకేనా?
పది బై మూడు.
అరుణ్ టేస్టీ మసాలా అనమాట, గుంటూరు అనమాట అండి. ఇంకా మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ క్రౌడ్ ఈ టేస్ట్ ఎలా ఉంటుందో ఒక్కసారి మనం చూసేద్దాము. ఆ వ్యూ వాళ్ళని కూడా కనుక్కుందాం, రివ్యూ అడుగుదాము, ఓకేనా? వచ్చేసేయండి మరి. అండి గొట్టాలు, బొంగు పేలాలు, చెక్కలు, టమాటాలు, శనగలు, చిత్తూరు మామిడికాయలు, సమోసాలు, బజ్జీలు.
బంగాళదుంపలు సరిచేయి.
ఇదేమో ఎగ్ బజ్జీని అనుకుంటానండి. వాళ్ళు మహా బిజీగా ఉన్నారు, ఫుల్ క్రౌడ్ తోటి మసాలా తయారు చేస్తున్నారు.
స్వీట్ కార్న్ ఒకటి, ఇంకా
అంతే.
ఉల్లిపాయ బజ్జీ
కొత్తిమీర, రకరకాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. అటుకులు, కారబుంది, అలాగే పల్లీలు వేయించినవి ఇవన్నీ పెట్టేసుకున్నారు.
మూడు ఇరవై రూపాయలు. రెండు వస్తాయండి కట్టేసేసి.
మామిడికి తురుము కూడా ఇవ్వండి, టెంకాయలో చేస్తున్నారు
అన్న పెరుగు బజ్జీ ఒకటి.
ఇదబ్బా బాబు,
చక్కగా కట్ చేసేసి
నీకేముంది? ఏం కట్టారు వస్తాయి?
క్రౌడ్ తోటి
అటుకే అన్న, మిర్చి అయిపోయింది.
చూస్తున్నారా తయారు చేసే విధానం. ముందు బజ్జీని చక్కగా కోసారండి. తర్వాత ఉల్లిపాయలు, కారం, ఇంకా అన్ని రకాలు వేస్తున్నారు. లెమన్ కారం, కార్డు, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, ఇవన్నీ వేసి ఇచ్చేసారు. మాట్లాడటానికి కూడా టైం లేదన్నారండి.
చేస్తున్నాను.
సరే సరే.
కొద్ది అటుకులు పోసుకో.
అటుకులు వేశారు, పల్లీలు వేశారు, తర్వాత బొంగు పేలాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర.
ఇంకా వాటర్ తీసుకుందరా?
మహా ఫాస్ట్గా చేస్తున్నారు. గరం మసాలా, కారాలు, సాల్ట్లు, ఎన్ని వెరైటీలోనండి, చాలా చాలా వెరైటీలతో తయారు చేస్తున్నారు.
ఇంకేమున్నాయి నీకు పార్సల్?
నాకేం లేదు.
ఇది రెడీ అయిపోయింది.
అన్న ప్లెయిన్ మసాలా ఎవరండి ఇది?
ప్లెయిన్ మసాలా నాకండి.
పెరుగు సమోసానా మసాలానా? అరవై.
అరవై రకాల మసాలాలు.
అదో మెనూ అటు ఉంటుంది చూడండి.
Okay okay. Evening ఎన్నింటి నుంచి స్టార్ట్ అవుతుందండి?
ఫైవ్
ఫైవ్ నుంచి నైట్ ఎన్నింటి వరకు ఉంటుంది?
Ten thirty.
Ten thirty వరకు ఉంటుంది. ఓకే ఓకే. ఫుల్ బిజీ తోటి ఉన్నారు, ఫుల్ క్రౌడ్ తోటి ఉన్నారు. అటుకులు చక్కగా వేయించి పెట్టేసుకున్నారండి కొంచెం.
అన్నా ఇదిగోనా
అది కూల్ లేకుండా గాజు గ్లాసులో పోయితే పోసారు.
ఏం మసాలా?
అవి మొక్కజొన్నలు కూడా చక్కగా వేయించి పెట్టారు.
బజ్జీ మసాలా ఒకటిరా. మసాలానా?
బంగాళదుంపలు.
బజ్జీ మసాలా ఒకటి.
అరవై మసాలాలు ఉంటాయి అంటండి. ఇదిగోండి, ఉల్లి బజ్జీ తెచ్చి పెట్టారు.
బాబాయ్ ఛానల్ పేరేంటి?
దమ్మా నాకు ఒకటి జీడిపప్పు పెరుగు బజ్జి.
సార్ జీడిపప్పు ఎన్ని చెప్పారు?
నేను వీళ్ళు ఏం చెప్పాలా?
నేను ఒకటి చెప్పాను.
ఈ పల్లి పట్టుకోండి. వెనక వాళ్ళకు పెరుగు బజ్జి జీడిపప్పు ఒకటి తింటానికి.
మీకు పెరుగు బజ్జీ ఒకటినా?
వాటర్ తీసుకున్నావయ్యా? నేను
మీకు పెరుగు బజ్జీ ఒకటి. పెరుగు బజ్జీ కాదు, స్వీట్ కార్న్ ఒకటి.
రెండు రెండే, వెనకొకటి ముందు ఒకటి.
హలో,
కట్నిచ్చాడు టమాటో
పార్సిలా? దాంట్లో ఓకేనండి. ఒక్క రెండు నిమిషాలు ఇస్తా.
ఫుల్ ఫిదా కావాల్సిందేనండి మసాలాకి. అరవై మసాలాలు అరవై రకాలుగా తయారు చేస్తున్నారు. చూసారు ఎంత క్రౌడ్గా ఉంటున్నారో.
ఇస్తా అన్నా, ఇదిగోనా.
తినేవాళ్ళు తింటున్నారు, పార్సిల్స్ కట్టించుకునే వాళ్ళు పార్సిల్స్ కట్టించుకుంటున్నారు. ఫుల్ ఫిదా కావాల్సిందే అనమాట ఈ రుచుల కమ్మదనాలకి.
అది మీరే సార్ చేస్తున్నా. ఇదిగోండి.
ఏ విలువ వచ్చి ఇచ్చానా?
ఇక్కడ ఎలా ఉంటుందండి మసాలా?
చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటుంది.
ఆ, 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 ఆ.
నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయండి మసాలా బండి దగ్గర.
క్వాలిటీ ఉంటుందా?
క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఆ.
నేను వీక్లీ అట్లీస్ట్ ఒక టూ త్రీ టైమ్స్ వచ్చి తింటుంటానండి.
ఓకే ఓకే. ఏ ఏం తింటున్నారండి?
చాలా బాగుంటుంది మేడం.
ఏం మసాలా దీని పేరు?
ఇది బజ్జీ మసాలా అండి.
ఆహా.
పెరుగు వేస్తారు, చక్కగా టేస్ట్ ఉంటుంది, బాగా క్వాలిటీగా ఉంటుందండి.
ఓకే. ఆ. రేట్స్ ఎలా ఉంటాయండి?
రేట్స్ ఒక ఐదు రూపాయలు ఎక్కువే అనుకుంటున్నా, కానీ ఆ వార క్వాలిటీ ఉంటుందండి.
ఆ, Okay okay.
ఒక్కసారి కనుక ఇక్కడికి వస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుందండి.
ఆహా, టేస్ట్లు అంత.
బయట ఏంటంటే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉండవు మేడం.
ఓకే ఓకే.
ఇక్కడ ఏంటంటే మనకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి అన్నమాట.
అవును, సిక్స్టీ రకాలు ఉంటాయి.
ఎగ్జాంపుల్ బజ్జీ మసాలా అనుకోండి, అప్పటికప్పుడు బజ్జీలు వేడిగా ఉంటాయి.
ఆ,
వేడిగా బజ్జీలను కట్ చేసి మనకు అప్పటికప్పుడు ఫ్రెష్గా చేయడం వల్ల బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఓకే, టేస్ట్ వచ్చింది. ఓకే ఓకే ఓకే, thanks అండి, ఎంజాయ్ చేయండి.
Thank you madam.
అందుకే అంత ఫుల్ క్రౌడ్ అండి. ఫిదా కావాల్సింది రుచులు కమ్మదనాన్ని ఆస్వాదించడానికి. మసాలాలే అరవై మసాలాలు అరవై రకాలు ఉన్నాయట.
బంగాళదుంప లేదంటుంటే
ఏమైనా పెరుగు ఏమైనా వేయాలంట?
నీకు నూడిల్స్.
మామూలు మామూలు అన్నీ నలభై అన్న, జీడిపప్పు వంద.
బంగాళదుంప బజ్జీ ఉంటుందిగా,
ఎంత తీసుకో.
అటుకే బజ్జీ సార్ అన్న ఒకటేనా?
ఉందా?
ఎనభై.
అరటికాయ బజ్జీ ఉందా?
ఉంది అట్టికాయ, అట్టికాయ ఉంది.
బంగాళదుంప బజ్జీ
ఇలా వేసింది అట్టికాయ, మిర్చి కాదు.
అటుకే ఉంది. పట్టుకో పట్టుకో.
సరే, అరటికాయ బజ్జీ ఒకటి, మామూలు మిర్చి బజ్జీ వేసి ఒకటన్నా, రెండు నూడిల్స్, మామూలు బజ్జీ మసాలా ఒకటి.
వంద.
సరే, నూడిల్స్ పార్సిలేనా? పార్సిల్ చెప్తా. ఒకటే కుర్కురే తినడానికి, వాటర్ బాటిల్.
ఇదిగమ్మా మామూలు ఇదిగో. ఇస్తా ఒక్క నిమిషం.
ఇదిగో మామూలు పట్టుకోండి, ప్లెయిన్ మసాలా
మీకు పెరుగు అంటే వేసి ఇది పార్సల్ మీకు. పల్లి ఏంటంటే రెండా? మన మొత్తం నీకు పార్సలేనా?
నా కుర్కురే ఒకటి తినడానికి.
కురుకురే ఒకటి, నూడిల్స్ ఒకటి.
ఆ నూడిల్స్ కూడా పార్సిల్ చేసాయి.
నూడిల్స్ ఎన్ని?
నూడిల్స్ రెండు, అరటికాయ మిర్చి బజ్జీ వేసి ఒకటి, మామూలు బజ్జీ వేసి ఒకటి.
ఈ రెండు పల్లి వెనకాల ఇచ్చే
ఇదిగో
సరే.
ఇదిగో పల్లి ఎవరైనా వెనక సార్.
రెండు నూడిల్స్ పార్సల్ అయితే.
అయ్యా
పార్సల్ చేస్తారు. ఇది.
ఇదిగో మూడు నూడిల్స్, మూడు పార్సల్. ఇదిగమ్మా మూత ఇదిగోండి.
పక్కనండి, మీరు పక్కనండి అమ్మా.
కావాలి ఒకటి ఇమ్మంటారా?
ఇదిగోండి బజ్జీ మసాలా తోటి కరడు, అట్లాగే గొట్టాలు చాలా వెరైటీలు వేసారండి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. <laughs>
నెంబర్ వన్ అండి.
నిమ్మకాయ కారము సాల్ట్, అసలుకి చెయ్యి ఆగటం లేదు ఆయనకి.
నిమ్మకాయ ఫ్లేవర్ వస్తుంది, కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది.
టక్క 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 చేసేస్తున్నారనమాట. ఒక యంత్రంలాగా తయారు చేస్తున్నారు.
యంత్రమేనండి, యంత్రం కాదు యంత్రమే.
యంత్రమేలాగే చేస్తున్నారండి. అందుకే ఎంత క్రౌడ్ అండి.
ఏ రోజు చేసే పని కదా మేడం వాళ్ళకి.
ఆయన ఆయన చెయ్యి అసలు మామూలుగా లేదు, ఒక యంత్రంలా పనిచేస్త.
ఆయన అంత యంత్రంలాగా చేసినా ఇంకా జనాలు నిలబడుతున్నారండి బండి దగ్గర.
అవునవునవును.
ఆ ఫాస్ట్ ఇచ్చినా కూడా జనం ఉంటారు.
అసలు క్యూ కట్టారండి, క్యూనే అక్కడ జనం క్యూ కట్టారు. చూసారా ఎంత రుచిగా నా కమ్మగా బాగుంది, బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా ఉందండి. పెరుగు కర్డ్ వేసుకొని
బాగుంది అమృతంలాగా. ఓకే, అసలుకి ఎన్ని వెరైటీలు, అరవై రకాలు ఉన్నాయట. అరవై రకాల్లో ఇదొక రకం అన్నమాట. <laughs> గొట్టాలు చెప్పండి ఎలా ఉందో. ఇక మీరందులో మీరుంటే చెప్.
బాగుంది అంటున్నాం. కొత్తిమీర ఫ్లేవరు, నిమ్మకాయ ఫ్లేవరు బ్రహ్మాండంగా ఉంది.
అదే కదా, కర్డ్ ఫ్లేవరు అసలు.
వేరుశనగ గుళ్ళు కూడా తగులుతున్నాయి మరి.
వేరుశెనగ గుళ్ళు తినాలు అన్నీ చాలా రకాలు వేశారు. సూపర్ స్నాక్స్ సాయంకాలం పూట అసలు ఫైవ్ నుంచి లెవెన్ వరకు ఉంటుందంటండి. ఇక ఫుల్ ఫిదా కావాల్సిందే అనమాట. కస్టమర్లు ఫుల్ క్రౌడ్ అనమాట. మీరు బండి పెట్టకపోతే అందరూ సాడ్డేనండి, అందరూ విచారంతో వెళ్ళకపోవాల్సిందే.
మేము హాస్పిటల్ చేరాల్సింది రోజు బండి పెడితే. మేము ఇళ్లలో కాపురం చేసేయలేదు, హాస్పిటలే.
కాదండి, ఎంత మీకు ఆ జనం అంతా ఇంత అభిమానులైతే, ఇంత అభిమానం అయితే, ఆ క్రౌడ్ అయితే, ఇంత జనం అంతా మీ ఫిదా అవుతుండంటే ఈ రుచులు కమ్మదనాలు ఆస్వాదించడానికి.
దేనికి ఏంది ఎన్ని మామూలు పది రూపాయలు ఫోన్ పే.
మీ పేరేంటండి బాబు?
నేను మూడు వందలు ఇస్తా.
నీ పేరేంటమ్మా?
నాకు ఏడు పండ్లు.
నలభై ఏడుకొండ. నీ చేతుల్లో అమృతమే ఉందయ్యా, అమృతాన్ని చిందిస్తున్నావు అందరికి.
ఇప్పుడు ఇద్దరు దగ్గర తీసుకోవాలా? ఇదిగో ఇట్రా, ఒక నిమిషం ఆగిట్రా. ఇదిగో ఎనభై తీసుకో.
ఆ నీ చే నీ చేతుల్లో అమృతమే ఉంది, అమృతాన్ని ఇస్తున్నావు అందరికి, కస్టమర్లందరికీ కూడాను.
ఓకే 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 ఓకే.
అసలుకి అవును కదా. ఆ మరి ఆయన చేతుల్లోనే ఉంది అమృతం అన్నమాట.
ఆ రెండు వందలు అటు ఇచ్చేసి
నలభీమ పాకంలాగా నలుడు భీముడు ఇద్దరున్నారు నీలో. ఆ అది నలుడు భీముడు ఇద్దరున్నారు. ఓకే, అసలు యంత్రం ఒక యంత్రం ఒక మరలాగా తయారు చేస్తున్నాడండి.
నాలుగు బజ్జీ మసాలా పెరిగేయాలమ్మా.
కదండి మసాలా బండి అమృతమేనమాట. కస్టమర్లు అందరికీ కూడాను అమృతాన్ని చెల్లిస్తున్నారు. ఈ యంత్రం ఒక మరలాగా తయారు చేస్తున్నారు అనమాట. ఎంత క్రౌడ్, ఎంత ఫిదా అవుతున్నారు అభిమానులు అనమాట. క్యూ కట్టడమేనమాట అండి మసాలా కోసం అనమాట. అరండల్పేట పది బై మూడు గుంటూరు అనమాట అండి. టేస్టీ మసాలా బండి, అరుణ్ టేస్టీ మసాలా బండినండి.
ప్లీజ్.
సూపరే సూపర్ అనమాట అండి. ఇదిగోండి మసాలా, ఆ, బజ్జీ మసాలా అనమాట. అదృష్టం. ఆ ఏరుశనగ విత్తనాలు, అలాగే పెరుగు, ఆ, మామిడి తురుము, అసలు ఎన్ని వెరైటీలోనండి. సూపరే సూపర్. ఒకసారి తింటే వదిలిపెట్టండి, అంత రుచిగా బాగుంది. అదృష్టం అది. అంటిల్ then ఈ రోజు వీడియో ఇదేనండి. మరలా రేపటి వీడియోలో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.